అందుకే అంటారు ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని కెలకూడదు. అందులో పర్టికులర్గా యంగ్ టైగర్ NTR ఫ్యాన్స్ని అస్సలు కెలకూడదు. సో కెలికితే ఇలాగే ఉంటుంది.
Preview.
Hello guys, welcome to Vijay Talks. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు చేసేటువంటి ఒక చిన్న లైక్ అనేది మనకి ఎంతగానో హెల్ప్ అవుతుంది కాబట్టి please try to like this video. ఇక మన వీడియోలోకి వెళ్తే నిన్నంతా కూడా యంగ్ టైగర్ NTR గారు నటిస్తున్నటువంటి వార్ టూ నుంచి ఒక సాంగ్ ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమో మీద మనం వీడియోలు చేయడం జరిగింది. నిన్నంతా బిజీ సరిపోయింది. ఈ రోజు ఏదో శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంట్లో అంతా కొంచెం బిజీగా ఉంది. నేను ఈ రోజంతా ఫోన్ చూడలేదు. పొద్దున్నే ఏదో కామెంట్లకి రిప్లై ఇచ్చేసి అట్లా సైలెంట్గా ఉన్నాను. ఫోన్ తీస్తే ఇందక్కడ ఒక పక్కన NTR అన్న ఫోటో, ఈ పక్కన ఇతను ఇతను ఏదో రగడియో రగడో అంట, ఇతను రివ్యూలు ఇస్తూ ఉంటాడు మూవీస్కి. ఇతను ఫోటో ఉంది. ఏంటి విషయం చూస్తే విషయం తెలిసిందనమాట. సో చాలామందికి విషయం తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం నేను కొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇతని పేరు Ragadi. ఇతను మూవీస్కి రివ్యూ ఇస్తూ ఉంటాడు. రివ్యూలో కూడా టాప్ రివ్యూర్ అనమాట. అంటే ఉన్న వాళ్ళు ఎవరైతే రివ్యూవర్స్ ఉన్నారో ఇతనికి రెండు లక్షల చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో మంచి రీచ్ కూడా ఉంటుంది ఇతని వీడియోస్కి. రివ్యూలు ఇస్తూ ఉంటాడు. నేను కూడా అప్పుడప్పుడు ఇతను రివ్యూ చూస్తూ ఉంటాను. సో ఇతను నిన్న ఒక లైవ్ ఇస్తున్నాడు. ఆ లైవ్లో ఒక ఆపోజిట్ వేరే పర్సన్తో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఈ ఆపోజిట్ పర్సన్ ఇతన్ని వార్ టూ మూవీకి ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఏంటి ఎక్కువగా జరుగుతున్నట్లేదు, కొంచెం డల్గా ఉందన్నట్టు ఇతను మాట్లాడాడు. దానికి ఇతను కొంచెం ఎటకారంగా దానికి సమాధానం చెప్తూ, అంటే ఎటకారం ఎందుకంటున్నానో కూడా వివరంగా చెప్తాను. ఎటకారంగా యూఎస్ నుంచి అంటే ఫారిన్ కంట్రీస్ నుంచి ఇంకా ఫండ్స్ రాలేదు, ఫండ్స్ వచ్చిన తర్వాత అవుతీలే అని చెప్పి ఎటకారంగా అన్నాడు అనమాట. సో ఇక మరి ఎవరిని కెలకూడదో ఎక్కడికి వెళ్ళకూడదో అక్కడికి వెళ్ళాడు. మరి ఊరుకుంటారా? ఇన్స్టాగ్రాముల్లో ఇక ట్విట్టర్లో ఉతికి ఆరేసినట్టున్నారు. ఇంకా వెంటనే మనోడు వచ్చి సారీ కూడా చెప్పాడు. ఓకే, ఎవరైనా నోరు జారడం సహజం, నోరు జారిన తర్వాత తప్పు అయిపోయిందని చెప్తే ఎవరైనా క్షమిస్తారు, NTR ఫ్యాన్స్ కూడా క్షమిస్తారు. కానీ ఇతను సారీ అడగడంలో అంటే క్షమించమని అడగడంలో కూడా కొంచెం ఎటకారంగా అడగడం జరిగింది. ఆ ఎటకారం ఏంటంటే ఆ సారీ చెప్పడంలో ఇతను ఏమంటున్నాడంటే, NTR గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే NTR గారి ఫ్యాన్స్ మనోభావాలు ఏమైనా దెబ్బతినుంటే నన్ను క్షమించండి అంటే చక్కగా ఉండేది, బాగుండేది, ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇతను ఏమన్నాడంటే ఆ మాట చెప్పడంతో పాటు నేను చెప్పేది ప్రతిదీ వాస్తవం, నేను తప్పు చెప్పను, నేను ఏదైనా వాస్తవం ఉంటేనే చెప్తాను అని చెప్పేసి చెప్పాడు అనమాట. అని చెప్తూ మళ్ళీ సారీ చెప్పాడు. అంటే ఏంటి అంటే నువ్వు నిన్న అంటే NTR ఫ్యాన్స్కి ఆ మాత్రం అర్థం కాదా, వాళ్ళ మాత్రం అర్థం చేసుకోలేరా? సో అర్థమైంది. సో మళ్ళీ తగులుకున్నారనమాట. అందుకని ఎటకారం అని ఎందుకంటున్నానంటే సారీ చెప్తూనే మళ్ళీ నేను చెప్పిందంతా వాస్తవం, వాస్తవం అయితేనే చెప్తాను. ఏంటి వాస్తవం? నువ్వు ఏమైనా చూసావా అక్కడ యూఎస్ బుకింగ్స్లో నువ్వేమైనా చూసావా? వాస్తవం ఉంటే మాట్లాడవచ్చు, ఖచ్చితంగా మాట్లాడవచ్చు, ఏ విషయం గురించి అయినా మాట్లాడవచ్చు, ఎవరి గురించి అయినా మాట్లాడవచ్చు వాస్తవం ఉంటే. యూఎస్ బుకింగ్స్లో నువ్వేమైనా చూసావా అంటే యూఎస్ నుంచి ఫండ్స్ వస్తున్నాయో లేదు నీకు ఏమైనా చెప్పించారా? మధ్యలో నువ్వేమన్నా మధ్యవర్తి కింద ఉన్నావా ఫండ్స్కి?
కాదు కదా, నీకు తెలియదు కదా, నువ్వు తెలియని దాని గురించి అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పావు? దాంతోపాటు ఇంకోటి, నువ్వు మాట్లాడడానికి ఏమైనా అక్కడ స్కోప్ ఉంటే నువ్వు మాట్లాడొచ్చు. అంటే స్కోప్ అనేది ఎందుకంటే జాగ్రత్తగా వినండి, ఇతను మాట్లాడిన దానికి అక్కడ స్కోప్ ఉంటే మాట్లాడు, స్కోప్ కూడా లేదు. ఎందుకంటే యంగ్ టైగర్ NTR గారు నటిస్తున్నటువంటి వారు టూ మూవీ అనేది డల్గా ఉంటే, దానికి బుకింగ్స్ అనేవి సరిగ్గా జరగకపోతుంటే, అంటే మూవీ అనేది అసలు ఎవరు పట్టించుకోకపోతే నువ్వు మాట్లాడడానికి స్కోప్, అప్పుడు కూడా మాట్లాడకూడదు తప్పే, నీకు తెలియకుండా ఏ విషయం మాట్లాడకూడదు తప్పే, కానీ కొంచెం స్కోప్ ఉంది నువ్వు మాట్లాడడానికి. కానీ ఇక్కడ చూస్తే యంగ్ టైగర్ NTR గారు ఫస్ట్ టైం బాలీవుడ్ మూవీ నటిస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి, యంగ్ టైగర్ NTR గారు ఫస్ట్ టైం బాలీవుడ్ మూవీ నటిస్తున్నారు, ఒక డబ్బుడు మూవీ నటిస్తున్నారు. ఒక డబ్బుడు మూవీకి నెల రోజుల ముందు నుంచే NTR గారు స్ట్రైట్ మూవీకి ఎంతైతే హడావుడి ఉంటుందో దానికి మించినటువంటి హడావుడి చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇది నువ్వు చూడట్లేదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కటౌట్లు అని చెప్పేసి కర్ణాటకలోని బళ్ళారిలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, దాంతోపాటు యూఎస్లో, యూకేలో, ఆస్ట్రేలియాలో ఈ వజన మొన్నటికి మొన్న యుద్ధ ట్యాంకర్, ఇదంతా నువ్వు చూస్తున్నావు కదా, ఎంత నీకు తెలుసు కదా. అంటే ఇంత హడావుడి ఏది ఒక స్ట్రైట్ తెలుగు మూవీ కానప్పటికీ, ఒక హిందీ డబ్బుడు మూవీ అయినప్పటికీ NTR గారు ఉన్నట్టు మీద, అంటే NTR గారి మీద ఉన్నటువంటి క్రేజ్తో ఇదంతా జరుగుతుంది. ఇది నువ్వు టాప్ రివ్యూవర్గా ఉన్నావు కాబట్టి మాకంటే ఎక్కువగా నీకు కూడా తెలుసు, నువ్వు చూస్తూనే ఉన్నావు. అయినప్పటికీ కూడా నువ్వు మాట్లాడావంటే మరి ఇది ఎటకారమే కదా, ఎటకారంగా మాట్లాడినట్టే కదా. సో మరి ఎవరి గురించి మాట్లాడుతున్నావో, ఎక్కడ మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడాలి. అందులో పర్టికులర్గా కొంతమంది గురించి అస్సలు మాట్లాడకూడదు. అందులో పర్టికులర్గా యంగ్ టైగర్ NTR ఫ్యాన్స్ గురించి అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే నాకు తెలిసి ఈ విషయం వాళ్ళకి పూర్తిగా గ్రహించారనుకో, నీకు ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటారు. సో తిన్నది అరుగుతున్నట్లేదు, తిన్నది అరగకపోతే జిమ్కి వెళ్ళు, కొంచెం సన్నగా అవుతావు. సో అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడమాకనమాట. అందులో పర్టికులర్గా యంగ్ టైగర్ NTR అన్న గురించి అసలు మాట్లాడమాకు. ఎందుకంటే మంచి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, మంచిగా రీచ్ వచ్చింది, జనాలు ఆదరించారు, మంచి పొజిషన్లో కూర్చోపెట్టారు, చక్కగా రివ్యూస్ చెప్పుకో, వాస్తవం మాట్లాడు, తప్పు లేదు. నువ్వు అంటున్నావు కదా నేను చెప్పేదంత వాస్తవం, వాస్తవం అంటే మాట్లాడు, ఏ వాస్తవం మాట్లాడదు, మాట్లాడాలి, అది ప్రతి ఒక్కళ్ళ రైట్ కూడా, ఖచ్చితంగా మాట్లాడు. యూఎస్ బుకింగ్స్ నీకు తెలుసా? యూఎస్ బుకింగ్స్ అంటే వార్ టూ గురించి బుకింగ్స్ మధ్యలో నిన్నేమైనా పెట్టి వాళ్ళు బుకింగ్ వాళ్ళు ఫండ్స్ ఏమైనా పంపిస్తున్నారా? అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పేసావు, అంత ఈజీగా ఎలా చెప్పేసావు? మళ్ళీ అందులో సారీ చెప్పడంలో కూడా ఒక ఎటకారంగా, దాంతోపాటు మూవీకి ఏమన్నా నువ్వు నెగిటివ్గా ట్రోల్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా అంటే లేదు. ఇది రోజు రోజుకి రికార్డ్ సృష్టిస్తూ ముందుకెళ్తుంది. మొన్నటికి మొన్న యూఎస్లో అతి తక్కువ సమయంలో హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయినటువంటి మూవీగా కూడా నెంబర్ వన్ ప్లేస్లో నిలిచింది because of the N T young tiger N T R గారు. ఆ విషయం కూడా అందరికీ తెలుసు, నీకు కూడా అందరికంటే ముందు నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు ఒక టాప్ పొజిషన్లో రివ్యూ ఛానల్లో ఉన్నావు కాబట్టి. సో కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఎలా ఉంది, నువ్వు మాట్లాడింది ఖచ్చితంగా కావాలని మాట్లాడినట్టుంది, దాంతోపాటు ఎటకారంగా మాట్లాడినట్టుంది. నువ్వు మాట్లాడినప్పటికీ కూడా సారీ చెప్తే ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు, కానీ నువ్వు ఎటకారంగా మాట్లాడినట్టుంది. సో నువ్వు చూడట్లేదా నెల రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత హడావుడి జరుగుతుందో, ఫారిన్ కంట్రీస్లో NTR గారి ఫ్యాన్స్ ఎంత హడావుడి చేస్తున్నారో ఈ మూవీ మీద. అంటే ఆగస్టు ఫోర్టీన్త్కి రిలీజ్ అవుతున్నటువంటి ఈ రెండు మూవీస్లో మోస్ట్ అవైటెడ్ మూవీగా వారు టూ అనేది ఫస్ట్ నుంచి కూడా అది ముందు ప్లేస్లో ఉంటూనే ఉంది ప్రతి విషయంలో కూడా. సో ఆ విషయం నీకు తెలీదా? సో తెలుసుకోవడం మాట్లాడడం అంటే ఏంటి?
అది. సో అలా మాట్లాడకూడదు. సో నువ్వు ఒక వీడియో చేయి, అంటే నువ్వు తప్పు చేసేటప్పుడేమో ఒక వీడియోలో చెప్పేసి ఇప్పుడు సారీ అనేది ఒక ఏదో టెక్స్ట్ మెసేజ్లో అక్కడ రాసేస్తే రాసావు, అయినప్పుడు కూడా క్షమించేవాళ్ళు, కొంచెం ఎటకారంగా చెప్పావు కదా, సో వదలరు కాబట్టి, పైగా యంగ్ టైగర్ NTR గారి ఫ్యాన్స్ వదలరు కాబట్టి నువ్వు ఒక వీడియో చేసి అక్కడ తప్పు అయిపోయింది, NTR గారి ఫ్యాన్స్ మనోభావాలను దెబ్బతినుంటే నన్ను క్షమించండి, NTR గారి గురించి ఏమన్నా తప్పుగా పొరపాటుగా మాట్లాడుంటే క్షమించండి ఒక వీడియో పెట్టామనుకో ఖచ్చితంగా క్షమిస్తారు. లేకపోతే అవసరం మనకి ఇదంతా కూడా. సో లేకపోతే పరిస్థితులు నేను చెప్పవసరం లేదనుకుంటా. సో నాకంటే కూడా నీకే బాగా తెలుసు. సో చక్కగా రివ్యూస్ చేసుకో, వాస్తవాలు ఉంటే ఖచ్చితంగా మాట్లాడు, ఎవరి గురించి అయినా మాట్లాడు. కానీ ఇన్ఫర్మేషన్ లేనటువంటి ఇలాంటి మాటలు పర్టికులర్గా యంగ్ టైగర్ NTR గారి గురించి, సో కొన్ని కోట్ల మంది ఉంటారు కదా వీళ్ళ మనోభావాలు చెప్తుంటే వాళ్ళు అసలు ఊరుకోరు. సో వాళ్ళ సంగతి నీకు కూడా తెలుసు అనమాట. సో కాబట్టి తప్పు తెలుసుకుని యంగ్ టైగర్ NTR గారి ఫ్యాన్స్ని క్షమాపణ కోరుతామని ఆశిస్తున్నాను. సో ఇక ఇది ఇవాల్టి NTR గారికి సంబంధించినటువంటి ఒక చిన్న ఇష్యూ. సో ఈ ఇష్యూ విన్న తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.